మనిషి ఆశాజీవి. మానవునికి అనేక కోరికలు ఉంటాయి. కోరికలకు హద్దులంటూ ఏమీ ఉండవు. ఎన్ని కోరికలు తీరి ఎంత సంతోషంగా ఉన్నా ఇంకా ఏదో తీరని లోటుగా ఉంటుంది. కోరికలు ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. అయితే ఆ కోరికలు తీర్చుకోవడానికి కొంతమంది ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఫలితం రాకపోతే బాధలు పడుతూ ఉంటారు. కోరికలు ముందు ఊహించుకోవడానికి ఆనందంగానే ఉంటాయి. అవి తీరకపోతే మనిషిలో ఒక నెగటివ్ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక తాను ఎందుకు పనికిరాను అనే భావనలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. కోరికలు తీరకపోయేసరికి అవి సమస్యలుగా మారిపోతాయి. ఉదాహరణకు మీకు బంగారం వేసుకోవాలనే కోరిక కలిగింది. అది కొనాలంటే డబ్బు కావాలి. ఆర్థికంగా మీ స్థితి బాగోలేనప్పుడు మీరు బంగారం ఎలా కొనుక్కుంటారు? చివరికి అది ఒక సమస్యగా మారిపోతుంది. బంగారం వేసుకున్న వాళ్ళను చూసినప్పుడల్లా మీ తీరని కోరిక గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఇలా చాలామందికి రకరకాలుగా కోరికలు ఉంటాయి. కోరికలు తీరడానికి ప్రధానంగా డబ్బు కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఈ సోమవారం మహత్తరమైన నక్షత్రం కలిగిన రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ కోరికలన్నీ తీరతాయని పండితులు చెప్తూ ఉన్నారు. సహజంగా సోమవారం అంటే శివుడికి ప్రీతికరమైన రోజు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. శివుడు భోలాశంకరుడు, మనస్ఫూర్తిగా ఏది అడిగినా ఇచ్చేస్తాడు. అందులోనూ ఈ సోమవారం శ్రవణ నక్షత్రం కలిగిన రోజు. శ్రవణ నక్షత్రం సోమవారం కలిసి ఉన్న రోజున ఏ పని ప్రారంభించినా, ఏ కోరిక కోరుకున్నా అది 100కి 100% జరిగి తీరుతుందని పండితులు చెప్తున్నారు. ఇలా సోమవారం శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజును సర్వసిద్ధి యోగంగా చెప్తూ ఉంటారు. శ్రవణ నక్షత్రంతో పాటుగా అనురాధ, మృగశిర, పుష్యమి నక్షత్రాలు ఉన్న సోమవారం కూడా కోరికలు తీరడానికి అనువైనదిగా పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి కోరికలు తీరటం లేదని బాధపడటం మానేసి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సోమవారం శ్రవణ నక్షత్రం కలిసి వచ్చిన రోజున ఆ పరమేశ్వరుడికి మీరు ఏం చెయ్యాలని అనుకుంటున్నారో, మీకు ఏ కోరికైతే ఉందో చెప్పండి చాలు. మీ పనులన్నీ జరిగిపోతూ ఉంటాయి, మీ కోరికలు నెరవేరుతాయి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సోమవారం నాడు చేయటం వలన మీ కోరికలన్నీ తీరి ఆ శివ అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యం కలిగి ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.